Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం పట్టణంలో గల స్థానిక ఆర్అండ్బి జంక్షన్ వద్ద శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేసవి తాపాన్ని కొంతైనా చల్లారించేందుకు తమ వంతు సాయంగా చలివేంద్రం నిర్వహిస్తున్నామని శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం కంటోన్మెంట్ ఏరియా సంఘ అధ్యక్షులు తవ్వా మోహన్ రావు మాట్లాడుతూ ఈ చలివేంద్రం నిరంతరాయంగా సుమారు నలభై రోజులు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంను తెర్ర రాజు గారు, సెక్రటరీ బొండా రమేష్ మరియు సంఘ సభ్యుల సహకారంతో చేస్తున్నామని ఆయన తెలిపారు.
ఈరోజు వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం తరపున చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. దీనికి చైర్మన్గా నేను అనగా తమ మోహన్ గారు, అలాగే అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి మరియు ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీస్ అందరూ వచ్చి ఈరోజు ఈ చలివేంద్రం అంటే మజ్జిగ ప్లస్ చలివేంద్రం రెండు కూడా ప్రారంభించడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటలకి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ఇవ్వడం జరిగింది. ఈ విషయం ప్రజలు ఇప్పుడు వేసవికాలం నలభై ఐదు నుంచి యాభై డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత ఉన్నంత ద్వారా మేము ప్రజలకి దాహాన్ని తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించాము. ఇక్కడి నుంచి నలభై రోజులు కంటిన్యూగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని నేను మీ వీడియో తరఫున నేను అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.